హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నాకు తెలిసిన దాని గురించి రెండు విషయాలు చెప్దాం అనుకుంటున్నానండి. ఎక్కువగా అయితే లెందీగా ఉండదు, చాలా చిన్న వీడియో, అందరూ తప్పకుండా చూడండి. ఒక విషయం ఏంటంటే, నేను ఎప్పుడూ ఒక విషయం గురించి ఆలోచించుకుంటూ ఉంటాను. చాలామంది నాకు ఫోన్ చేస్తారు కదా, వాళ్ళు డెప్త్గా ఏదైనా ఒక బాబుకి సెల్ఫ్ లవ్, సెల్ఫ్ టాక్ లాంటివి ఉన్నాయనుకోండి, ఇంకా దాని గురించి తెలుసుకోవటానికి ఏం చేయాలి, ఏంటి, నేను ఇది చేస్తున్నాను, ఇంకా ఏం చేయొచ్చు అని ఇలా అడుగుతా అడుగుతూ ఉంటారు కదా. అదొకటే కాదు, దేని గురించి అయినా అడుగుతూ ఉంటారు. చాలామంది గ్రూప్లోనూ అడుగుతారు, నన్ను అడుగుతారు, పర్సనల్గా అడుగుతారు, ఇంకా అలా చేస్తున్నారు కదా. ఒక్కొక్కసారి నాకు అనిపించింది, చాలామందికి అందరికీ తెలుసు ఏ ప్రాబ్లం ఉంటే కనుక, అంటే ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు తెలిసిన వాళ్ళకి, కొత్తగా తెలిసిన వాళ్ళకంటే అంత ఐడియా ఉండదు. కానీ కొంచెం వన్ ఇయర్ అలాగైన వాళ్ళకి ఒకట పిల్లలకి ప్రాబ్లం ఏంటి, ఏం చేయాలి, ఏంటి అనేది ఐడియా అందరికీ వస్తుంది. ఇప్పుడు అందరూ చాలా వరకు ఉంది. కానీ ఉన్నా సరే మనం చేసేది కరెక్టా కాదా అనే డౌట్ చాలా అంటే చాలామంది నైంటీ పర్సెంట్ మెంబర్స్కి ఉందండి. అంతా తెలిసినా సరే నైంటీ పర్సెంట్ మెంబర్స్కి ఉంది. ఆ డౌట్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, ఫస్ట్ తెలియని వాళ్ళకి కాల్ చేస్తాము, తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేస్తాము, తర్వాత ఎవరైనా డాక్టర్ అవైలబుల్ ఉంటే కనుక చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి అపాయింట్మెంట్ తీసుకుంటాము, వాళ్ళతో మాట్లాడతాము. అట్లా ఒక విషయం గురించి, ఒక ప్రాబ్లం ఉన్న ఒక డౌట్ గురించి ఒక దాదాపు ఒక ట్వంటీ మెంబర్స్ని, థర్టీ మెంబర్స్ని అడుగుతున్నారు. అప్పుడు నాకు తెలిసిన సజెషన్ నేను చేస్తున్నాను. యూట్యూబ్లో చెప్పేవాళ్ళు, యూట్యూబ్లో అంటే వందల కొద్దిలో వీడియోస్ ఉంటాయి, అవి చెప్పేవాళ్ళు అవి చెప్తున్నారు. ఇంకా డాక్టర్స్కి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు చెప్పేవి కొన్ని ఉంటాయి. వీటిని అన్నిటికీ మిక్స్ చేసి చూస్తే అప్పుడు మనకి ఏమనిపిస్తుందండి, ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది మనకు తెలుస్తుంది కదా. అదే తెలియటం కాదు, ఏం చేయాలి ఏంటి అనేది డౌట్ వస్తుంది కదా. వీళ్ళు అప్పుడు నాతో చాలామంది షేర్ చేసుకుంటాను, అక్క నేను వాళ్ళకి కాల్ చేశాను, యూట్యూబ్లో చూశాను, మేడం అపాయింట్మెంట్ తీసుకుని వాళ్ళకి కాల్ చేశాను, మాట్లాడాను, ఇలా చెప్పారు, ఇది కరెక్టేనా, నువ్వైతే ఏం చేసేదాన్ని ఇట్లా అని అడుగుతున్నప్పుడు నిజం చెప్పాలంటే నిజంగా నాకు ఒకప్పుడు తెలియకపోవటమే మంచిదైందేమో అనిపిస్తుంది. ఇవన్నీ నేను నాకు ఇవన్నీ అవకాశం లేకపోవటమే, అంటే ఒక డాక్టర్కి ఏ డాక్టర్ ఎవరు దేనికి ఏం చేస్తారు అనేది తెలియదు. ఆ టైంలో ఎక్కువ మంది లేరు. ఈ యూట్యూబ్లో వీడియోస్ ఉన్నా సరే మనం అన్ని ఫారెన్ <laughs> వీడియోస్ ఉండేవి, నాకు ఏం అర్థం అయ్యేవి కావు. ఇలా నాకు తెలియకపోవటమే మంచిదేమో అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే, చెరీ బాబుకి థర్డ్ ఇయర్లో స్టార్ట్ చేస్తే ఎయిత్ నైన్త్ ఇయర్ వచ్చేంత వరకు సెట్ అవ్వటానికి టైం పట్టింది, దాదాపు six years, five to six years. ఇన్ని సంవత్సరాలు అయ్యో నాకు ఈ ఫోన్లు ఇవన్నీ లేకపోవటం వలన ఎంత లేటు పట్టిందా అని ఇంకొకసారి అనిపిస్తుంది. ఒకవేళ తెలిసినా సరే చేయకుండా ఉంటున్నారు చూడండి, చెయ్యరు, తెలుసుకుంటారు చాలామంది. అంటే నాకు తెలిసిన వాళ్ళ గురించి చెప్తున్నానండి, అందరి గురించి అయితే ఏం కాదు.
చాలా వరకు తెలిసుండి తెలుసుకుని కూడా పిల్లలకి ట్రై చేయకుండా ఇంకా ఏం చేయాలి అని యూట్యూబ్లో చూస్తూ ఉంటారు చూడండి, అది టైం వేస్ట్ చేసుకోవటం. నేను ఒక అందుకు అనుకుంటాను, నిజంగా నాకు తెలియకపోవటమే మంచిది ఆ టైంలో. అందుకే చెరీతో నేను అంత టైం స్పెండ్ చేసి అలా చేయగలిగాను అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏమో అబ్బో బాగా లేట్ అయిపోయింది, చాలా ఇబ్బంది పడ్డాం, ఇప్పుడున్న అవకాశాలన్నీ అప్పుడుంటే కనుక ఎంత బాగుండేది అనిపిస్తుంది అనమాట. సో మనకి చాలా టెక్నాలజీ తెలుసండి. తెలిసినప్పుడు ఎలా యూస్ చేసుకోవాలి ఏంటి అనేది కొంచెం తెలుసుకుంటే చాలు, మనం గట్టెక్కేసినట్టే. ఎక్కువ టైం వేస్ట్ చేసుకోవద్దు. నాతో మాట్లాడే వాళ్ళకి అందరికీ తెలుసు, నేను వీడియో వింటారు చూస్తారు కాబట్టి తెలుసు. నేను మీకోసం చెప్తున్నాను, మీకు అంటే ఎటు సజెషన్ ఇచ్చేసాను కాబట్టి, నన్ను చాలామంది అడగలేరు కాబట్టి వాళ్ళ కోసం కూడా నేను చెప్తున్నాను. టైం వేస్ట్ చేసుకోవద్దు, భయపడొద్దు. మనకి ఏదైనా తెలుసు, ఎందుకంటే మనకి డే పొజిషన్లో ఉన్నాడు, ఎలా ఉన్నాడు, ఏం చేస్తే అవుతుంది అనేది మనకే తెలుసు. తనకి ఏం చేయాలో ఒక నేను ఒక సజెషన్ ఇస్తాను, ఎందుకంటే నేను చెరీని దృష్టిలో పెట్టుకునే ఇస్తాను. చెరీ వన్స్ ఒకసారి కనెక్ట్ అయిన తర్వాత నేను ఏం చెప్తా అని వినేవాడు. కొంతమంది పిల్లలు కనెక్ట్ కాకుండా చెప్పినా వింటారు, కొంతమంది కనెక్ట్ అయినా వినరు. అలా అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, మన కిడ్ ఎలా ఉన్నాడో దాన్ని ఫాలో అయిపోవాలి. కానీ సజెషన్ తీసుకోవాలి ఎంతవరకు మనకి తెలియనంత వరకు. వన్స్ ఒకసారి తెలిసిన తర్వాత దాన్ని దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక ప్రాబ్లం గురించి మనకు తెలిసినప్పుడు దాని గురించి ఇంప్రూవ్ చేసుకుంటూనే వెళ్ళాలి. కానీ ఇంకా తెలుసుకుని ఇంకా తెలుసుకుని ఇంకా తెలుసుకుని కిడ్ మీద ఇంప్ అదే ట్రై చేయకుండా మనం తెలుసుకోవటం వల్ల ఉపయోగం లేదు. అలా జరుగుతుందని చెప్తున్నాను. అలా టైం వేస్ట్ చేసుకోవద్దు. మనకు తెలిసింది, మన కిడ్ ఎలా ఉన్నాడో అది మనకు ఖచ్చితంగా తెలుసు, ఏం చేయాలో తెలుసు. ఎక్కువగా తెలుసుకోవాల్సిన అవసరం లేదండి, తెలిసినంత వరకు చాలు. అయితే నాకు ఒకళ్ళైతే ఈ మధ్యన వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఈ వీడియోస్ గురించి చేస్తున్నారు. నాకు ఒకళ్ళైతే కాల్ చేసి, అంటే కిడ్స్కి మనది ఎటు కొంచెం ఎక్స్పీరియన్స్ కదా, వాళ్ళు కాల్ చేసి నన్ను అడిగారు అనమాట. ఏంటి మెయిల్ చేస్తేనే నేను కాల్ చేశాను. వాళ్ళు చెప్పిన సజెషన్ ఏంటంటే, అక్క అంత రియాలిటీని చూపిస్తున్నావు నీ వీడియో, నీకు అందుకే ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు అన్నారు. నేను ఏం చేయాలని తనతో కూడా ఇదే అన్నాను. తన కోపం రావచ్చు నేను వీడియోలో మెన్షన్ చేశానని. ఇది చాలామంది మనసులో ఉంటుందని నేను కన ఇది చెప్తున్నాను. అంటే రియాలిటీ కాకుండా లేనిపోనివన్నీ చెప్తే కనుక అయి అవుతుంది, మానిటైజేషన్ అవుతుంది. మనకి <laughs> ఉపయోగం ఏముంది చెప్పండి? ఏదైతే చేసామో అదే చెప్పటం మంచిది కదండి. లేదు నేను అలా చేయండి, కొంతమంది అంటున్నారు దీనికి ఏ థెరపీస్ గురించి తెలియదు, ఓటీలు తెలియదు, బీటీలు తెలియదు, ఏమీ తెలియదు అంటే, నేనేమి నాకేం తెలుసు అని నేను చెప్పలేదే, ఏ వీడియోలోనూ చెప్పలేదు. చూసుకొని చాలా వీడియోస్ చేశాను, దాదాపు ఈ ఆటిజం వీడియోస్ టూ హండ్రెడ్ ఉండుంటాయి, నేను లెక్కవైతే పెట్టలేదు, ఉండుంటాయి అనుకుంటున్నాను, ఇంకా తక్కువ ఉండొచ్చు ఎక్కువ ఉండొచ్చు.
ఏ ఒక్క వీడియోలో కూడా చెప్పలేదు నేను. నేను చేయించాను, నాకు తెలుసు థెరపీస్ గురించి. నాకు థెరపీస్ గురించి ఏమీ తెలియదండి. నేను ఏదైతేనే చేశానో అదే చెప్తున్నాను. పర్వాలేదు, మానిటైజేషన్ అవ్వకపోయినా నాకేం పర్వాలేదు. దాని నుంచి వచ్చే డబ్బులు కూడా అవసరం లేదండి. లేదు ఈ వీడియోస్ చేయకుండా మీ దగ్గరికి రా వచ్చి నేను మీకు చెప్పే అవకాశం ఉంది, దగ్గరకు కాదు ఫోన్లోనైనా ఎలాగైనా కా నేను చెప్పే అవకాశం ఉందని చెప్పండి. నేను ఇప్పటికిప్పుడే ఈ వీడియోస్ అన్నింటిని వదిలేసి, ఛానల్ కూడా నాకు అవసరం లేదు, వదిలేసి మీకు డైరెక్ట్గా నేను చెప్పడానికి, నాకు తెలిసింది నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను. నాకు తెలిసిందే కొంచెం అండి, అదే చెప్తున్నాను. కాకపోతే ఎందుకంటే చెర్రీ బాబుని చూపించామనుకోండి, అప్పుడు మీకు కూడా కొంచెం ఎంతో కొంత ఆ కిడ్స్ బాగానే ఇంప్రూవ్ అవుతున్నారు, మనం చేస్తే ఈ అక్క చేసింది తను అయ్యాడు, సో మనం కూడా చేసుకుంటే కనుక ఖచ్చితంగా అవుతారు అని తెలియ తెలపటం కోసం నేను చెర్రీ బాబుని తీసుకొచ్చాను వీడియోస్లోకి. ఫస్ట్ ఫస్ట్ బాబుని తీసుకొచ్చే ఉద్దేశం లేదు, నేను కనిపించి చెప్పే ఉద్దేశం లేదు. నావన్నీ మా వాయిస్ మెసేజ్లు, మా వాయిస్ వీడియోసే కదా. కాకపోతే కొంచెం కనిపిస్తూ చేసామనుకోండి బాగా ఉంటుంది, తెలుస్తుంది, అర్థమవుతుంది. చిన్న చిన్న విషయాలు నార్మల్గా వాయిస్ ఓవర్ ఇచ్చిన దగ్గర నుంచి అర్థం చేసుకోవట్లేదు అని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నానే తప్ప ఎలాంటి నాకు ఆ ఉద్దేశం ఉండే కనుక నా ఛానల్ ఎప్పుడో మానిటైజేషన్ అయిపోయేదండి. దాని గురించి మీరు నాకైతే ఏ బాధ లేదు, మీరు కూడా ఏ బాధ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అవుతుంది అవ్వంది దాని తర్వాత సంగతి అండి, దాన్ని చూసుకుందాము. పిల్లల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి అండి, నా మీద ఎక్కువ చేయొద్దు. ఎందుకంటే మెయిల్స్లో కూడా ఇద్దరు ముగ్గురు పంపించారు నేను మెసేజెస్కి రిప్లైస్ ఇవ్వట్లేదని. నేను ఉన్నదే చెప్తున్నాను, చెప్తాను కూడా ఇంతకుముందు నెక్స్ట్ కూడా అదే చెప్తాను, నాకు తెలిసిందే చెప్తాను. తెలుసుకుని అంటే ఓకే, ఎందుకంటే ఎంతో కొంత చదువుకుందాం అనుకుంటున్నాము, దీని గురించి ఇంకా డెప్త్గా వెళ్ళి నేర్చుకుందాము, ఇంకా ఏమైనా ఫర్దర్గా ఏమైనా హెల్ప్ చేయవచ్చు, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ కొంచెం దీంట్లో ఉంది, దీన్ని కూడా కలిస్తే ఇంకా బాగా యూజ్ అవుతుంది అని నేను ఆలోచించాను. కానీ వేరే విధంగా అయితే నేను ఎప్పుడు కమర్షియల్ అవ్వను, అవ్వదలుచుకోలేదు. నాకు తెలిసిందే నేను చెప్తాను, రియాలిటీనే చెప్తానండి, ఏమనుకోవద్దు. ఎవరి మనసులో ఏమన్నా ఉన్నా సరే అది తీసేయండి, దాని గురించి ఎక్కువ ఆలోచించొద్దు. Thank you so much. Bye bye.